హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ హీరో కిచ్చా సుదీప్ నటించిన మాక్స్, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన బరోజ్, మలయాళ హీరో ముకుందన్ నటించిన మార్కో, కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన యువై, అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్. మరి ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ ఇండస్ట్రీ షేక్ చేస్తానికి వచ్చిన కిచ్చా సుదీప్ నటించిన లేటెస్ట్ మూవీ మాక్స్. మూవీ కన్నడ గడ్డపై మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకోగా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ మూవీ మిస్డ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. సినిమా వీకెండ్ లో మంచి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దులిపిన లాంగ్ రన్ లో కూడా పర్వాలేదనిపించింది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు ముప్పై ఐదు లక్షల రేంజ్ లో, రెండో రోజు నలభై లక్షల రేంజ్ లో, ఇక మూడో రోజు నలభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా దీంతో టోటల్ మూడు రోజులు వీకెండ్ లో తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. షేర్ కూడా అటు ఇటుగా అరవై లక్షల దాకా ఉంటుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇక్కడ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాలి. ఇక కర్ణాటకలో అయితే సండే రోజు మంచి జోరునే చూపించి ఇక ఈ సినిమా ఐదు రోజుల్లో కర్ణాటకలో ముప్పై రెండు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఈ మూవీ ఓవర్సీస్ లో కూడా లిమిటెడ్ లొకేషన్ లో ఓకే అనిపించింది. ఇక మొత్తానికి ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే ఇక కర్ణాటకలో ముప్పై రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే యాభై లక్షల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై నాలుగు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే పదిహేడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా న్యూ ఇయర్ వీకెండ్ ఉంది కాబట్టి ఇంకెలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడ. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ బరోజ్. ఈ సినిమా క్రిస్మస్ పండగ సందర్భంగా గ్రాండ్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ లో కూడా మంచి అంచనాలతో రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా ఆడియన్స్ ని అలరించే ప్రయత్నంలో ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ సినిమా మొదటి ఆటకే డిజాస్టర్ టాకునైతే సొంతం చేసుకోగా ఆ తర్వాత ఈ సినిమా ఏ దశలోనూ కూడా కోలుకోలేకపోయింది. ఇక ఈ సినిమా కంప్లీట్ గా వాకౌట్ అయిపోయిందని చెప్పాలి. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా మూడు రోజుల్లో నలభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా మిగిలిన రెండు రోజుల్లో పది లక్షలు మాత్రమే గ్రాస్ ను అందుకుంది. షేర్ పరంగా చూసుకుంటే ఈ సినిమాకి పెద్దగా ఏమీ రాలేదు, కానీ ఓవరాల్ గా ఈ సినిమా అయితే డిజాస్టర్ గానే మిగిలిపోయింది. ఇక కేరళలో అయితే ఈ సినిమా ఎనిమిది పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ మూవీ పద్నాలుగు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అయితే వసూలు చేసింది. ఆల్మోస్ట్ ఈ మూవీకి యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టినట్టు సమాచారం. మరి ఆ బడ్జెట్ ను పోలిస్తే వచ్చింది రికవరీ మాత్రం చాలా చాలా తక్కువనే చెప్పాలి. ఈ సినిమా ఓవరాల్ గా డీసెంట్ హిట్ అనిపించుకోవాలంటే సినిమా ఇంకా ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా షేర్ పరంగా చూసుకుంటే ఆరు కోట్లు కూడా అందుకున్నట్టు సమాచారం లేదు. దీంతో ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఉంది. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ ఇండస్ట్రీ నుండి ఇయర్ ఎండ్ లో ఎక్సలెంట్ హిట్ అయితే వచ్చింది. ముందుకు వచ్చిన ఉన్ని ముకుందన్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ మార్కో ఎక్సలెంట్ కలెక్షన్ తో మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. ఆడియన్స్ కి అయితే ఒక రకంగా ఆకట్టుకొని మూవీ హిందీలో కూడా డబ్బై అక్కడ మంచి జోరునే చూపిస్తుంది. మూవీ లాంగ్ రన్ అయితే సొంతం చేసుకొని తొమ్మిదో రోజుకి అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. సాలిడ్ బ్లాక్ బస్టర్ గా దూసుకుపోతుంది. ఇక ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ ను చూస్తే తెలుగులో కూడా రిలీజ్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. జనవరి ఒకటి నుండి న్యూ ఇయర్ కానుకగా ఈ సినిమా రిలీజ్ కానుంది. కాగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రెండు కోట్లకు పైగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మొత్తానికి ఈ సినిమా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే ఇక కేరళలో ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే కర్ణాటకలో మూడు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో మలయాళ వర్షన్ యాభై లక్షల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడున్నర కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అరవై ఆరు పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ పది రోజుల్లో అరవై ఆరు కోట్ల దాకా గ్రాస్ ను అందుకోగా అలాగే ముప్పై కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బిజినెస్ లెక్కలు ఇంకా క్లియర్ గా తెలియకపోవటం వల్ల ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుందని అంచనా. చూడాలి లాంగ్ రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. అలాగే అలాగే బాక్సాఫీస్ దగ్గర కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన లేటెస్ట్ మూవీ యువై ఆడియన్స్ ముందుకు వచ్చి మిస్డ్ రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. కన్నడలో ఈ సినిమా పర్వాలేదనిపించే రెస్పాన్స్ ను సొంతం చేసుకున్నా గానీ మిగిలిన చోట్ల మాత్రం ఆడియన్స్ నుంచి మిస్డ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. రెండో వీకెండ్ లో కూడా ఈ మూవీ మంచి జోరునే చూపించగా ఎక్సలెంట్ కలెక్షన్ తో బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు ముప్పై లక్షల పైగానే గ్రాస్ ను అందుకోగా అలాగే పదో రోజుకు వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే రెండు పాయింట్ పది కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మూడున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా క్లీన్ హిట్ గా నిలవాలంటే రెండు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కర్ణాటకలో అయితే కలెక్షన్ మాసురచ్చ చూపిస్తూ దుమ్ము దుమారం చేసేసింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కర్ణాటకలో ముప్పై ఒకటి పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే కోటి దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో రెండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే పంతొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే పదిహేను పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక న్యూ ఇయర్ హాలిడే ఉంది కాబట్టి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule. ఈ మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో నాలుగో వీకెండ్ కూడా కంప్లీట్ చేసుకుంది. సండే అడ్వాంటేజ్ తో ఈ సినిమా అన్ని చోట్ల కూడా కుమ్మేసిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో మరోసారి మాసరచ్చ చూపిస్తూ ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఎక్సలెంట్ ఓల్ చూపిస్తూ లాంగ్ రన్ అయితే కొనసాగిస్తుంది. హిందీలో అయితే ఈ మూవీ మరోసారి కుమ్మేసిందని చెప్పాలి. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఐదో రోజు ఎనిమిది పాయింట్ నలభై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే ఇరవై పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది.
ఇక ఇరవై ఐదో రోజు కూడా ఇలాంటి కలెక్షన్ అందుకుందంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో తొంభై ఆరు పాయింట్ సున్నా నాలుగు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ముప్పై రెండు పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పన్నెండు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో పదకొండు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఏడు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఏడు పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు వందల ఎనిమిది పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో యాభై పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే ఏడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు వందల యాభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో ఇరవై రెండు పాయింట్ నలభై రెండు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే పదహారు వందల పదమూడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని నూట యాభై ఒక్క కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇంకా న్యూ ఇయర్ హాలిడే ఉంది కాబట్టి ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.